ఏం చేస్తున్నావు తేజు?
ఏంది? ఆగు ఆగు, దీనికి
చాకు తెచ్చి చాకుతో పోయి.
అయితలేదు ఏంది? అత్తలేదు ఏంది?
అరే చాకు.
రైట్ రైట్, వస్తుంది వస్తుంది వస్తుంది. చాక్ దేపో నీకు.
ఆఫ్ ఆఫ్.
మా వాళ్ళు ఇద్దరు కష్టాలు పడుతారు. చాలు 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 కన్నయ్య, కన్నయ్య చాలు. అయిపోయిందా తేజు?
అయిపోయింది.
ఇంగ్రీడియంట్స్ ఏమేస్తావు తేజు?
కారం ఏయ్.
కారం ఎక్కువనే వేయాలి, స్పైసీ.
చాలు చాలు చాలు.
సాల్ట్ అయినకి.
ఆఫ్ చేసుకొని పెట్టుకో.
కొంచెమే.
కొంచెం.
కొంచెం.
కొంచెం కొంచెం.
ఇవి వంతద్రా.
చాలు.
నెక్స్ట్ ఏంటిది?
ధనియాల పౌడర్.
ధనియా పౌడర్.
ఏయ్.
స్పూన్.
వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి.
అల్లం వెల్లుల్లి.
Mix curd.
కర్డే.
చూపి చూపి, కడ్డు చూపెట్టు.
ఇంకొక స్పూన్.
2 స్పూన్స్.
చికెన్ మసాలా.
చాలు.
అసలు ఏం చేస్తున్నారు మీరు? ఏం చేస్తాను ప్రయోగం చేస్తారు?
కేఎఫ్సి.
కేఎఫ్సి. అమ్మా.
ఇదే.
కింద పెట్టకంత, అది అంటుతుంది. సోనా, తేజు కవర్లో పెట్టు.
అది
హ్యాండ్ తోటి కలుపు, మిక్స్డ్ మిక్స్డ్.
ఫస్ట్ టైం చికెన్ కలుపుతున్నా నేను పట్టుకొని.
తినాలంటే చేసుకోవాలి, తినాలి. అక్క తమ్ముడు ఉన్నది ఎందుకు, అందుకే మాకు పెట్టాలి అప్పుడప్పుడు.
అందుకే ఫస్ట్ టైం చేస్తున్నా.
నీ అమృతమైన హస్తాలతోని పెట్టవా మాకు చేసి. నిమ్మరసం పిండిరా, నిమ్మరసం పిండండి, మంచిగా ఉంటుంది.
పిండలే.
అట్లా కాదు, నిమ్మకాయ అట్లా పోయాలి, అట్లా కట్ చేయాలి. నిమ్మకాయ కట్ చేసి కూడా రాదు మా వానికి, కానీ చేస్తాడు వంటలు కొంచెం కొంచెం.
కారం చాలా.
ఇంకొంచెం వేయాలి, సరిపో
కారం సరిపోతుంది, ఎందుకంటే మయోనీస్లో తింటారు కాబట్టి సరిపోతుంది. నిమ్మకాయ
పిండు. చాలు.
కొంచెం లైట్గా వేస్తావా కారపొడి?
వేస్తా.
కొంచెం వెయ్యి, డాడీ కావాలన్నాడు కారం ఎక్కువ.
ఎందుకంటే స్పైసీ మాకు అన్నయ్యకి ఇష్టం స్పైసీ ఉండు.
కొంచెం. చాలు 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 చాలు.
సరిపోయిందా తేజు కలుపుడు అయిపోయిందా?
అవును.
ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుందాం పక్కన. సరే. ఇదేంటిది? ఏంటి తేజు అది?
మైదా, మైదాల కొంచెం కారం,
అది కొత్త కారం మరి అమ్మమ్మ పట్టించింది, బాగా వేయకు. సాల్ట్
సాల్ట్ చాలు కదా.
చాలే.
ధనియాల పొడి,
ధనియా పౌడర్, ఇంకా గరం మసాలానా? నెక్స్ట్ లాస్ట్
గరం మసాలా. ఇప్పుడు మిక్స్ చేయాలి.
వాటర్ పోసుకోనా?
ఆహా, వాటర్ ఏం అవసరం లేదు.
చికెన్ పీసెస్ అన్నీ ఇందులో డిప్ చేసుకోను.
ఐస్ వాటర్ రెడీగా పెట్టుకోవాలి.
ఐస్ వాటర్ అయిపో నీకు నడు.
నాన్న డైరెక్ట్గా తీసుకొచ్చిండు.
నా కొడుకును ఐస్ క్యూబ్స్ తెమ్మంటే మొత్తం మిషనే పట్టుకొచ్చిండు ఇక్కడికి. గన్నిగానం ఎందుకు నానా?
చాలు. ఓకే, రెడీ.
అరే ఇంత డాట్స్ పడితే నీకు దానికి నడు ఇంట్లో పెట్టుకో. ఎయ్
ఓకే, ఇది కొంచెం ఒకసారి ఇట్లా కలిపేసుకుందాం.
2 అవర్స్ తర్వాతనా?
2 అవర్స్ తర్వాత.
నీకు ఇక డోర్ది డోర్ది నీకు.
ఓకే, ఫస్ట్ తీసుకొని డిప్ చేయాలి. మంచిగా పట్టివ్వాలి. నీకు ఒక స్పూన్ దేవా. ఫ్లోర్లో డిప్ చేసిన తర్వాత ఐస్ వాటర్లో ఇట్లా వేసి తీసి మళ్ళీ ఇందులో పక్కకు పెట్టుకోవడమే. ఫ్లోర్లో డిప్ చేసిన తర్వాత ఐస్ వాటర్లో ఇట్లా వేసి తీసి మళ్ళీ ఇందులో పక్కకు పెట్టుకోవడమే.
నూనె వేడైందా?
అయింది అయింది. రెడీయా? రెడీయా?
మెల్లగా మెల్లగా ఎయ్. ముఖం మీద చిత్తుతుంది. అయ్యో, ఆయిల్ వేడి కాలే, పెద్ద పెట్టు.
వావ్! ఆపు. అయిందా?
వేడైంది ఆయిల్, పెద్ద పెట్టు స్టవ్. Leg piece. Yummy yummy.
Wow! ఇంకా డబ్బాలు పడని.
ఇంకొక సైడు ఎక్స్ట్రా చికెన్ మిగిలిన ఉండే, అయితే చికెన్ ఫ్రై. అయిందా? నిఖిల్ ఏడు నాని.
ఓకే, ఎట్లుంది కర్రీ? ఫస్ట్ ఏం తినాలి? చూద్దాం లెగ్ పీస్.
చికెన్ తినేసినాను.
మయోనీస్ పెట్టుకొని.
కేకో కేకో బ్రహ.
టేస్ట్ బాగుంది కానీ మయోనీసు స్వీట్ లేదు.
నీకే.
కానీ ఎట్లుంది?
మంచిగా ఉంది.
టేస్ట్ బాగుందా? మీరే చేసిర్రు కదా.
నేను
Thanks for watching Jyothi official.
Bye.
Bye.
నా కాలు.
కారం ఉండదా అని చెప్తా.
ఉప్పు కారం,
క్రిస్పీ మంచిగా వచ్చింది కదా,
ఉప్పు కారం కరెక్ట్ సరిపోయింది.
క్రిస్పీ బాగుంది.